నేను ఈరోజు పొయ్యి మీద ఉడకబెట్టిన పొట్లకాయ ముక్కలుంటే వాటితో కొబ్బరి వేసి కూర వండుతున్నాను. పొట్లకాయ ముక్కల్ని గుడ్లో వేసి పిండేసాను ఇలా గట్టిగా. ఇప్పుడు స్టవ్ మీద పాత్ర పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసా. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి వేస్తున్నా. పచ్చి కొబ్బరిని చిన్న ముక్కలు చేసి మిక్సీ వేసి పెట్టా. ఇది బాగా పెద్ద చిప్ప నుంచి తీసాను ముక్కలు. ఈ తాలింపు వేగేటప్పుడే కొంచెం కరివేపాకును ఇది మునగాకు వేస్తున్నా. ఫ్రెష్గా చట్నీ నుంచి తెంపి తెచ్చాను. ఇలా తాలింపులో మునగాకు వేస్తే మనకి కూరలో అంత ఫ్లేవర్ తెలీదు మునగాకు వేసినట్టు కూడా. కొబ్బరిని మిక్సీ వేసేటప్పుడే పచ్చిమిర్చి వేసాను కూర కారానికి సరిపడా. ఈ కొబ్బరిలో పచ్చిమిరపకాయ ముక్కలు వేసా, రెండు కలిపి ఇలా మెత్తగా గ్రైండ్ చేశాను. ఇప్పుడు మునగా కొంచెం వేగాక ఇందులో కూరకు సరిపడా ఉప్పును పసుపు వేస్తున్నా. గుడ్లో నీరంతా పిండేసిన పొట్లకాయ ముక్కలను కూడా వేస్తున్నా. ఇందులోనే మిక్సీ వేసి పెట్టుకున్న కొబ్బరిని వేస్తున్నా. ఇప్పుడు స్టవ్ కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టకుండా ఒక నాలుగు నిమిషాలు వేయించుకుంటే కూర రెడీ అవుతుంది. ఈ కూర వేగే వరకు చక్కగా ఇలా కలుపుకుంటానే ఉండాలి. కొబ్బరి ఎక్కువ వేసాను కదా, ఊరికే అంటుకుంటుంది. బాగా చేతి నిండా కొబ్బరికాయలు ఉన్నాయిలే అని నేను కొబ్బరి బాగా వాడుతున్నాను. బాగుంటుంది కూర. ఇది చపాతీకిను రైస్లోకి బాగుంటుంది, అట్లతో తిన్నా బాగుంటుంది.
పొట్లకాయలు మరీ లేతవి కాకుండా మరీ ముదిరిపోయినవి కాకుండా మధ్య రకానివి అయితే ఈ కూరకి సరిపోతాయి. మరీ మెత్తగా ఉంటేనేమో పేస్ట్ లాగా అయిపోతుంది మనం ఉడికించి పిండేస్తే. మరీ ముదిరితేనేమో కొంచెం సవ్వగా ఉన్నట్టు ఉంటుంది కూర, గింజలు పనికిరావు. దీనికైతే నేను గింజలు కూడా వేసేసాను. పొట్లకాయ కూర పక్కన పెట్టేసి కొంచెం చారు పెడుతున్నాను. ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసా, కొంచెం ఆవాలు, జీలకర్ర ఆవాలు వేసా, రెండు వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నా. కొంచెం వాటర్ పోసా. నేను ఆయిల్ తక్కువ వేసా కదా, మళ్ళీ తాలింపు మాడిపోతుందని కొంచెం వాటర్ పోసా ఫస్ట్. రసంలో కారానికి సరిపడా మిరపకాయలు వేసా, పండు మిరపకాయలు రెండు గిల్లు వేస్తున్నా. రెండు టమాటాలు ముక్కలు చేసా వేస్తున్నా. కొంచెం చారు పొడి వేస్తున్నా. మామూలుగా నేను కొన్నవి వాడను కానీ ఇవి ఏదో సరుకులు తీసుకుంటే వచ్చింది. ఇప్పుడు ఇందులో నేను కాస్త మామిడికాయ ముక్క వేస్తున్నా పులుపు కోసం. ఇది ఆకుమచ్చ ఇలా ఉంది, దీన్ని ఇప్పుడు చెక్కు తీసేసి చిన్న ముక్కలు చేసేసి ఇందులో వేస్తాను. ఇప్పుడు ఇందులో మామిడికాయ ముక్కలు కడిగి పెట్టుకున్న కొంచెం మునగాకు, కరివేపాకు, ఉప్పు, పసుపు వేస్తున్నా. ఒకసారి కలిపి మూత పెట్టి కొంచెం ఉడకనిచ్చి గెరిటి పెట్టి మెదిపేసి సరిపడా నీళ్లు పోస్తాను. ముందే ఎక్కువ నీళ్లు పోసేయకుండా. టమాటాను మామిడికాయ ముక్కలు ఉడికినాయి, కొంచెం మెదిపేసేసి స్టవ్ మీద ఉంచి ఇలా మెదిపేసి సరిపడా నీళ్లు పోస్తా.
ఈ చక్క గ్లాసులో పోసుకుని సూప్ లాగా తాగేయచ్చు. కొంచెం మునగాకు వేసాను కదా, ఆరోగ్యానికి కూడా మంచిది. కొంచెం ఇది ఇప్పుడు ఉప్పు సరి చూసుకుని పడితే పులుపు ఎక్కువ అనిపిస్తేనేమో కొంచెం బెల్లం ముక్కను, ఉప్పు పడితే వేస్తాను. పులుపు లేవు, బాగానే ఉన్నాయి, కొంచెం చప్పగా ఉన్నాయని ఉప్పు మాత్రం వేస్తున్నా. ఇంకా బెల్లం ఏమి వేయట్లేదు. ఇవి ఈరోజు చారు, మామిడికాయ చారు, పొట్లకాయ కొబ్బరి కూర.